తన అధికారాన్ని ఉపయోగించి ఏ విధంగా గ్రీన్ గ్రేస్ నిర్మాణంలో ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమాలకు పాల్పడ్డారో నేను గతంలో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. నిన్న మొన్న గత కొద్ది రోజులుగా ప్రత్యేకించి మార్కెటింగ్ కాల్స్ చేయటం, వినియోగదారులకి అపార్ట్మెంట్లు అమ్ముతామని చెప్పటం, నాకు అన్ని అనుమతులు ఉన్నాయని చెప్పటం, వినియోగదారులని మోసపుచ్చే విధంగా తనకు సంబంధించిన వివిధ రకాల అనుమతులు రద్దయినా కూడా ఉన్నాయని చెప్పి వినియోగదారులని గతంలో మోసం చేశారు. మళ్ళీ ఇవాళ గుంటూరు పట్టణంలో ఉన్న ప్రజలకి మార్కెటింగ్ కాల్స్ చేయించి మాకు అన్ని అనుమతులు ఉన్నాయని, అపార్ట్మెంట్లు అమ్మకానికి ఉన్నాయని చెప్పి ఒక కొత్త నాటకానికి తెరతీయడం జరిగింది. మోసానికి ప్రతిరూపం ఎవరన్నా ఉన్నారంటే అంబటి మురళీకృష్ణ. ఎందుకంటే ఆయన హైకోర్టులో ఒక కేసు వేశాడు. ఇప్పుడు ఆయన వేసిన డాక్యుమెంట్ ఇది. హైకోర్టులో కేసు వేసి ఏమంటాడు, దానిలో ఆయన అఫిడవిట్ చదివితే హైకోర్టులో ఆయన ఏమంటాడంటే, ఏమని అడుగుతున్నాడు ఆయన హైకోర్టులో, పదహారు ఆరు ఇరవై మూడో తారీఖున అలాగే ఇరవై తొమ్మిది ఇరవై నాలుగున ఆయన రైల్వేకి అప్లికేషన్ పెట్టా ఎన్ఓసికి, దాన్ని డిస్పోజ్ చేయమని చెప్పి హైకోర్టులో వేశాడు. ఇక్కడే ఉంది అసలు కథ మొత్తం. ఎందుకంటే అంబటి మురళీకృష్ణ ఏదైతే మొదట్లో ఆదిత్య ఇన్ఫ్రా వాళ్ళు నాలుగు బ్లాకుల కోసం అనుమతి తీసుకున్నారో వాళ్ళకి పద్దెనిమిది పదకొండు రెండు వేల పదిహేనులో ఇచ్చిన రైల్వే పర్మిషన్ ఇది. దానిలో ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఎనిమిది మీటర్లు రైల్వే లైన్ నుంచి దూరంగా ఉండాలి. గ్రౌండ్ ప్లస్ ఫోర్ రెండు సెల్లార్ల కోసం ఇచ్చిన పర్మిషన్ లెటర్ ఇది. మాట్లాడితే ఏమంటున్నాడు ఆయన, రాజకీయంగా ఆయన నా మీద పోటీ చేశాడు కాబట్టి నేనేదో రాజకీయంగా ఆయన్ని ఇబ్బంది పెడతా ఉన్నాను, ఆయన ఆరోపణలో వాస్తవం లేదు. ఇది ఆదిత్య ఇన్ఫ్రాకి ఇచ్చిన ప్లాన్స్, రైల్వే వాళ్ళు సంతకం పెట్టించిన ప్లాన్ ఇది.
అలాగే రైల్వే వాళ్ళు ఈ జరుగుతున్న అక్రమ నిర్మాణాలు పరిశీలన చేసి, ఎప్పుడు ఆ డేటు ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై మూడు రైల్వే అధికారులు, ఎందుకంటే మనం చూస్తున్నాం రైల్వే లైన్లు కొత్తగా వేస్తున్నారు, వందే భారత్ లాంటి కొత్త ట్రైన్స్ వస్తా ఉన్నాయి, ఫాస్ట్ ట్రైన్స్ వస్తా ఉన్నాయి. కాబట్టి రైల్వే వాళ్ళు ఆ ట్రాక్ని పునఃపరిశీలన చేసిన సందర్భంగా ఈ అక్రమ నిర్మాణాన్ని గమనించి వాళ్ళ దగ్గర ఉన్న రికార్డ్స్ అన్ని కూడా వెరిఫై చేసి ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడున, ఎప్పుడిది ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడున ఏదైతే ఆదిత్య ఇన్ఫ్రాకి ఇచ్చిన ఎన్ఓసి ఏదైతే ఉందో దాన్ని క్యాన్సిల్ చేస్తున్నట్టు రైల్వే వాళ్ళు గుంటూరు కమిషనర్కి లెటర్ పంపించాడు. ఈ లెటర్ మున్సిపల్ ఆఫీస్ రికార్డులో నుంచి ఎత్తేశారు. ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడున ఎవరు అధికారంలో ఉంది? తెలుగుదేశం ఉందా? ఎవరున్నారు? వైకాపా ప్రభుత్వమేగా, కార్పొరేషన్ మీదే కదా. ఇవాళ ఎవరైతే గొంతు చించుకొని మీకోసం కార్పొరేషన్లో తాపత్రయపడుతున్నారో వాళ్లే కదా ఇవాళ ఉంది. కార్పొరేషన్ కమిషనర్కి వచ్చిన లెటర్ని టౌన్ ప్లానింగ్ విభాగంలో ఎంట్రీ దగ్గర నుంచి లేపేశారు. అంటే ఇది కుట్ర కాదా? అధికారం మీ చేతుల్లో ఉంది కాబట్టి ఆ అధికారాన్ని ఉపయోగించుకొని ఈ లెటర్ అయితే ఏదైతే కార్పొరేషన్ రికార్డ్స్ లో ఉండాలో కార్పొరేషన్ రికార్డ్స్ లో లేకుండా తీశారు. ఆదిత్య ఇన్ఫ్రా వాళ్ళు ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నారు, మొదలు పెట్టారు. ఏలూరు జూట్ మిల్ వాళ్ళు ప్రాజెక్ట్ మొదలు పెట్టిన తర్వాత దీన్ని క్యాన్సిల్ చేశామని లెటర్ రాశారు. ఏలూరు జూట్ మిల్ వాళ్ళు ఒక లెటర్ రాశారు రైల్వే వాళ్ళకి, ఏమని, మాకు ఎన్ఓసి ఇవ్వండి, ఇట్లా మాది పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి ఏలూరు జూట్ మిల్ వాళ్ళు డిఆర్ఎంకి లెటర్ రాశారు. అది ఎప్పుడు? పదహారు ఆరు ఇరవై మూడున. అయితే ఎనిమిది తొమ్మిది ఇరవై మూడున రైల్వే వాళ్ళు ఏలూరు జూట్ మిల్కి లెటర్ రాసి మీకు రైల్వే ఎన్ఓసి ఇవ్వటానికి వీల్లేదు, మీరు రైల్వే ఎన్ఓసి ఇవ్వకుండా మొదలుపెట్టారు, ఇప్పటికే మీ ప్రాజెక్ట్ సగం కంప్లీట్ అయింది, దీనిలో చాలా అంశాలు ముడిపడి ఉన్నాయి, కాబట్టి మీకు రైల్వే ఎన్ఓసి ఇవ్వటానికి వీల్లేదు అని చెప్పి ఏలూరు జూట్ మిల్కి సంబంధించింది కూడా రిజెక్ట్ చేశారు. సంబంధించిన ఏలూరు జూట్ మిల్ లెటర్లో an application was received Eluru Jute Mills Private Limited, which is a project managed by Bajrang Urban Infra Private Limited. Bajrang Urban Infra Private Limited ఎవరిది? అంబటి మురళీది కదా.
అంటే అతనికి కూడా ఏలూరు జూట్ మిల్స్ కి రైల్వే ఎన్ఓసి రిజెక్ట్ చేశారు అనేది అంబటి మురళికి కూడా తెలుసు. వినియోగదారులకు వెళ్ళి ఏదో ధూళిపాళ నరేంద్ర ప్రాజెక్ట్ ఆపాడు, ధూళిపాళ నరేంద్ర అడ్డం పడుతున్నాడు. అంబటి మురళి కుట్రపూరితంగా మామూలు వైట్ కాలర్ క్రైమ్ అంటారు, ఇంకా దీనికి ఏం క్రైమ్, ఏ ఏ పదం వాడాలో నాకైతే తెలియదు. కాదు, ఆయన ముగ్గురు చెంచాలను చూసుకున్నాడు, అపార్ట్మెంట్ కొన్నాడు, వాళ్ళ చేత కూడా కోర్టులో కేసు వేయించాడు రైల్వే వాళ్ళ మీద. అంబటి మురళీకృష్ణ ఏలూరు జూట్ మిల్ నుంచి టోటల్ ఇర్రే ఏమంటారు దీన్ని, development agreement cum irrevocable general power of attorney ఎప్పుడు చేసుకున్నాడు ఆయన? రెండు పదకొండు ఇరవై మూడు రెండు పదకొండు ఇరవై మూడు అంటే ఎనిమిది తొమ్మిది ఇరవై మూడు నాటికే ఏలూరు జూట్ మిల్ సంబంధించిన రైల్వే ఎన్ఓసికి సంబంధించిన అప్లికేషన్ రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేసిన తర్వాత అంబటి మురళి, నేను చెప్పానే కబ్జా చేశాడని చెప్పి, అంబటి మురళి ఇది రిజెక్ట్ చేసిన తర్వాత రెండు పదకొండు ఇరవై మూడున ఏలూరు జూట్ మిల్ వాళ్ళతో irrevocable development agreement power of attorney తీసుకున్నాడు. దానిలో ఎంత చక్కగా రాసుకున్నారంటే ఎందుకు ఇచ్చారు ఇతనికని, ముప్పై సంవత్సరాల కన్స్ట్రక్షన్ లో అపారమైన అనుభవం ఉంది ఆయనకి. అందుకని ఏలూరు జూట్ మిల్లో ఇంతకుముందు డెవలప్మెంట్ అగ్రిమెంట్ తీసుకున్నాం, ఇప్పుడు ఆయనకి మేము ఈ కన్స్ట్రక్షన్ బాధ్యత అప్పజెప్పామని చెప్పి ఇర్రికవబుల్ డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేసుకున్నారు. ఇది మోసం కాదా? దీన్ని ఏ రకమైన మోసం అంటారంటే, ఏలూరు జూట్ మిల్ కి రైల్వే ఎన్ఓసి క్యాన్సిల్ అయిన తర్వాత ఇర్రికవబుల్ జీపీఏ తీసుకొని ఈ జీపీఏ ప్రకారం ఎవరైతే ఏలూరు జూట్ మిల్ వాళ్ళకి ఎనభై ఏడు ప్లాట్లు ఇచ్చేటట్టు. దీనిలో ఇంకొకటి ఎలానో తెలుసా, దీనిలో డెవలప్మెంట్ ఏ ప్రాతిపదికన తీసుకున్నాడు ఆయన? Green Grace project is ongoing project. The developer agrees to take over the said project on an as is where is, ఎలా ఉందో అలా ఈ ప్రాజెక్ట్ ని మీద పర్మనెంట్ జీపీఏ తీసుకోవడానికి చేసుకున్న అగ్రిమెంట్ ఇది. ఉన్నది ఉన్నట్టుగా అంటే ఈయన అగ్రిమెంట్ చేసుకున్న నాటికి ఏలూరు జూట్ మిల్ కి రైల్వే ఎన్ఓసి క్యాన్సిల్ అయిన మాట వాస్తవం.
తనకు తెలుసు అగ్రిమెంట్ చేసుకునే నాటికి, కానీ ఏంటంటే నాకు అధికారం ఉంది, అధికారం నా చేతిలో ఉంది, నా అన్న మంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నాది, కార్పొరేషన్లో ఆయన చెంచాలు ఉన్నారు, కార్పొరేషన్ నాది అంటే ఎంత అదే అదేమంటారో మరి ఇక పదాలు మీరు ఎతకాల్సిందే, నాకు కూడా పదాలు దొరకట్లే. దగ్గర నుంచి నీకు పర్మిషన్ లేవని తెలిసి ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్నాడు. రైల్వే ఎన్ఓసి క్యాన్సిల్ చేశారన్న తర్వాత అగ్రిమెంట్ చేసుకున్నాడా లేదా? అపార్ట్మెంట్ వాళ్ళని ఇవాళకి చెప్తున్నాడు నాకు అన్ని ఎన్ఓసీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి నా దగ్గర అని ఇవాళకి మభ్య పెడుతున్నాడు. ఆయన డెవలప్మెంట్ అగ్రిమెంట్ తీసుకునే ఆరు నెలల ముందే రైల్వే వాళ్ళు స్పష్టంగా గతంలో ఆదిత్యకి ఇచ్చినది క్యాన్సిల్ చేశారు, ఏలూరు జూట్ మిల్స్ కి పెట్టింది క్యాన్సిల్ చేశారు. దానిలో ఏలూరు జూట్ మిల్స్ ఇందా నేను చెప్పా, చేసిన దానిలో డెవలపర్ గా బజరంగ్ అర్బన్ ఇన్ఫ్రా అతను ఉన్నాడు కాబట్టి బజరంగ్ అర్బన్ ఇన్ఫ్రా సంబంధించిన అంబటి మురళి నాకు తెలియదని అమాయకత్వాన్ని మాటలు చెప్పే నమ్మేవాడు ఎవడు లేడు. కాబట్టి మోసపూరితంగా రైల్వే ఎన్ఓసి లేదని తెలిసి అధికారాన్ని ఉపయోగించి వాళ్ళ దగ్గర నుంచి నామమాత్రంగా వాళ్ళకి ఎనభై ఏడు ప్లాట్లు ఇచ్చి మొత్తం కొట్టేద్దామని డెవలప్మెంట్ అగ్రిమెంట్ అయ్యాడు.